కృపావార్త అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క ఒకానొక అద్భుతమైనటువంటి లక్షణమును గూర్చి మనం నేర్చుకుందాం. దేవుని గుణాతిశయములలో గొప్పదైనటువంటి గుణము ఏమిటి అనగానే ఆయన జాలి నొందేవాడు. మనుషుల పట్ల ఆయన జాలి పడేవాడు. ఎప్పుడైతే మనిషి ఆజ్ఞాతిక్రమమును జరిగించి పాపాత్ముడుగా మారిపోతున్నాడో ఆ మనిషిని దేవుడు కోల్పోవాలి అనుకోవటం లేదు, కాపాడుకోవాలి అనుకుంటున్నాడు. దేనిని బట్టి? ఆయనలో ఉన్న ఈ గొప్పదైనటువంటి లక్షణాన్ని బట్టి ఆయన జాలి పడుతున్నాడు, జాలి పడుతున్నాడు. తల్లిదండ్రులుగా పిల్లల మీద జాలిపడేటువంటి మనుషులుంటారు. అలాగే ప్రజల మీద జాలి పడుతున్నటువంటి అధికారులు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు. వారు కష్టాలలో ఉన్నప్పుడు వారికి అనేకమైనటువంటి పథకాలను ప్రవేశపెట్టి వారిని ఆదుకోవాలి, ముఖ్యంగా పేదవారిని ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో జాలిపడేటువంటి గుణం మనుషులలో మనం చూస్తూ ఉంటాం. ఈ గుణము పరిపూర్ణముగా ఎవరిలో ఉన్నది అనగానే పరలోకమందున తండ్రిలో ఉంది. దేవుడు జాలిపడేటువంటి వ్యక్తిత్వం కలిగినవాడు. దేవుడు కోపపడతాడు, దేవుడు రోషము కలిగినవాడు, ఆయన దుర్మార్గులను ఏమాత్రము సహించడు అని మనకు తెలుసు. కానీ ఆయనలో జాలిపడే లక్షణం కూడా ఉంది. ఆయనలో జాలిపడే లక్షణం కూడా ఉంది. ఆయన జాలిపడడాన్ని బట్టే మనుషులలో కొందరైనా రక్షింపబడుతున్నారు, బ్రతికింపబడుతున్నారు, పరలోకానికి నిర్ణయింపబడుతున్నారు. లేదంటే సమూలంగా అందరూ కూడా నాశనం అయిపోయేటువంటి పరిస్థితే కనిపించును. దేవుడు జాలిపడేటువంటి హృదయంతో ఉన్నాడు కనుకనే మనుషులలో కొందరైనా రక్షణ వెలుగును చూడగలుగుతున్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయమై వ్రాయబడినటువంటి కొన్ని సందర్భాలను ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క గుణగణాలను అర్థం చేసుకుందాం. కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే 103వ కీర్తన 13వ వాక్యాన్ని మీరు చూడండి. 103వ కీర్తన 13వ వాక్యం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును.
భూమి మీద తండ్రి అయిన వాడు తన యొక్క పిల్లల పట్ల, తన కుమారుల పట్ల ఎలాగైతే జాలి పడతాడో ఆ విధంగానే పరలోకమందున్న దేవుడు, ఆయన కూడా మన కన్నతండ్రి, ఆత్మల కన్నతండ్రి. ఆయన తనయందు భయభక్తులు గలవారి ఎడల, దుష్టులుగా మిగిలిపోయిన వారి పట్ల కాదు, ఇక దుర్మార్గతలోనే తమ బ్రతుకును కడతీర్చుకున్నటువంటి వారి పట్ల కాదు, ఎవరైతే ఆయన పట్ల భయభక్తులను చూపిస్తున్నారో, పాపము చేసిన మరలా ఆ పాపమును విడిచిపెట్టి ఆయన ఎడల భయభక్తులను కలిగి ఉండి ఆయన చెప్పినటువంటి మార్గంలో నడుచుకున్నటువంటి వారిని చూచి ఆయన జాలి పడుతున్నాడు. చూడండి ఆ మాటలను మీరు చూడండి. యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. అది ఆయన లక్షణం, ఆయన లక్షణం. కనుక ప్రతి సందర్భంలోనూ మనము ఆయన జాలిని పొందటానికి ఆలోచన చేయాలి. అంటే మనం ఏం చేయాలి? భయభక్తులను చూపించాలి, దేవునికి లోబడిపోవాలి. దేవుని ఉగ్రతకు కాకుండా దేవుడు మన మీద జాలిపడేటువంటి సందర్భం మన పట్ల రావాలి అంటే కనుక మనము తప్పనిసరిగా ఆయనకు లోబడాలి, ఆయనకు మనము భయభక్తులను చూపించాలి. వెంటనే ఆయన జాలిపడతాడు, తన బిడ్డగా ఆయన స్వీకరిస్తాడు, తన బిడ్డగా ఆయన స్వీకరిస్తాడు. చరిత్రలో ఇశ్రాయేలీలు మనం చూడగలిగితే, ఇశ్రాయేలీలు ధర్మశాస్త్రమును విసర్జించినప్పుడు, దేవునికి అవిధేయులుగా వారు మారిపోయినప్పుడు వారిని దేవుడు కోపగించుకున్నాడు. వారి మీద చాలా ఉగ్రతను ఆయన చూపించాడు. వారిని కనాను దేశంలో ప్రవేశపెట్టింది ఆయనే, కనాను దేశంలో నుండి మరలా వారిని వెళ్ళగొట్టింది కూడా ఆయనే. అంత కోపాన్ని ఆయన చూపించాడు. అలాగే అంతకు మునుపు ఐగుప్తు దేశంలో నుండి బయటకు తీసుకొచ్చింది ఆయనే. అరణ్యములోనే నేల రాలిపోయేలా కోపగించుకున్నది ఆయనే. అయినప్పటికీ ఎందరైతే ఆయన పట్ల భయభక్తులను చూపించారో వారిని కరుణించాడు, వారి మీద జాలిపడ్డాడు. సమూలంగా నాశనం చేసేసాడా? శేషం లేకుండా నాశనం చేసేసాడా అంటే లేదు. శేషముగా ఉన్నవారైనా దేవుని వైపు తిరిగారు గనక, దేవుని పట్ల భయభక్తులను చూపించారు గనక వారి పట్ల ఆయన జాలిపడ్డాడు. అంటే ఆయన దయార్థ హృదయం కలిగిన వాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయాలను దేవుడు ప్రవక్తల ద్వారా తెలియజేశాడు. చూద్దాం, ఆ సందర్భాలను మనం చూద్దాం. యెషయా గ్రంథము 14వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మీరు చూడండి.
ఇశ్రాయేలీయుల పట్ల దేవుడు జాలిపడుతున్నాడు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. యెషయా గ్రంథము 14వ అధ్యాయము మొదటి వాక్యం, ఏలయనగా యెహోవా యాకోబునందు జాలిపడును. యాకోబునందు అంటే ఇశ్రాయేలీయుల పట్ల అని అర్థం. యాకోబు కుమారులే కదా ఇశ్రాయేలీయులంటే. కనుక యాకోబునందు దేవుడు జాలిపడుతున్నాడంటే ఇశ్రాయేలీయుల మీద ఆయన జాలిపడును. ఇంకను ఇశ్రాయేలీయులను ఏర్పరుచుకొనును, వారిని స్వదేశములో నివసింపజేయును, పరదేశులు వారిని కలిసికొందురు, వారు యాకోబు కుటుంబమును హత్తుకొనియుందురు. ఇశ్రాయేలీయులు చెరపట్టబడుతున్నా గాని, శత్రుదేశాలు వచ్చి ఇశ్రాయేలీయులను కొల్లగొడుతున్నా గాని, మరలా దేవుడు వీరిలో ఎందరైతే ఆయన పట్ల భయభక్తులను చూపిస్తారో వారి యందు జాలి పడతాడు, వారిని రక్షిస్తాడు, వారిని మరలా స్వదేశమునకు చేర్చుతాడు అని ప్రవక్త ద్వారా దేవుడు పలికిస్తున్నాడు. ఈ విషయాన్ని చక్కగా మనం అర్థం చేసుకోగలిగితే ఇశ్రాయేలీయులు అనేక మార్లు పడిపోయారు, అనేక మార్లు తొట్రిల్లారు, అనేక మార్లు దేవునికి దూరం అయిపోయారు. అయినప్పటికీ దేవుడు సమూలంగా అందరినీ తుడిచేద్దాం అనుకోలేదండి, జాలిపడ్డాడండి. ప్రారంభం నుంచి కూడా ఆయన యొక్క గుణగణాలు మనకు అర్థమవుతున్నాయి చూడండి. నోవహు జలప్రళయ కాలంలో కూడా ఆయన జాలిపడ్డాడు కనుకనే నోవహును తనతో పాటు మిగిలినటువంటి ఏడుగురిని, మొత్తంగా 8 మందిని ఓడ ద్వారా రక్షించాడు. మిగిలినటువంటి ప్రజలు అవిధేయులైపోయారు కనుక, వారు అవిశ్వాసులుగానే జీవించారు కనుక వారందరూ నీటిలో మునిగి నశించారు. కానీ దేవుడు జాలిపడ్డాడు. నోవహును అతని యొక్క కుటుంబమును దేవుడు రక్షించాడు, వారి యందు జాలి నొందాడు. కనుక ప్రారంభం నుంచి కూడా దేవుని యొక్క మనస్సు ఏమిటి? ఆయన పట్ల విధేయత చూపించినటువంటి వారిని ఆయన తప్పనిసరిగా కాపాడతాడు. ఆయన జాలి నొందేవాడు. ఆయన శరణు వేడుకొంటే పాపములను క్షమించేవాడు. ఆ పాపములను ఇక ఎన్నడనూ జ్ఞాపకమునకు తెచ్చుకొనివాడు, వారిని పరిశుద్ధులుగా మార్చేవాడు అని మనకు అర్థమవుతుంది. ఈ సందర్భాన్ని మనం నిత్యము జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు మన యందు జాలిపడేటట్లుగా ఎల్లప్పుడూ ఆయనకు లోబడి ఆయన కృపకు పాత్రులమవ్వాలనేటువంటి విషయాన్ని ఎల్లప్పుడూ కూడా మనం జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. అందుచేతనే దేవుడు ఈ విషయాలను వ్రాయించి ఉంచాడు, లేఖనాలలో మనకు చూపిస్తున్నాడు. అలాగే యెషయా గ్రంథము 49వ అధ్యాయము 13వ వాక్యాన్ని కూడా మీరు చూడండి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 13వ వాక్యం, శ్రమనొందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చియున్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి.
ప్రకృతి అంతా పులకించాలి. ఎందుకంటే దేవుడు తన పిల్లల పట్ల జాలి నొందుతున్నాడు. తన యందు భయభక్తులు గల వారి పట్ల ఆయన జాలిని చూపిస్తున్నాడు. చూడండి, ఆ మాటలను చూడండి. శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. శ్రమనొందుతున్నారు, బాధలలో ఉన్నారు, ఇబ్బందులలో ఉన్నారు. వారిని దేవుడు విడిచిపెట్టలేదు, మర్చిపోలేదు. వారిని తన కోపమును బట్టి నాశనమునకు అప్పగించలేదు. తన పట్ల భయభక్తులు కలిగినటువంటి కొందరున్నారు. ఆ శేషమును దేవుడు కాపాడాలనుకుంటున్నాడు. వారి పట్ల ఆయన జాలిపడుతున్నాడు. శ్రమనొందినటువంటి వారిని అందరినీ చూచి ఆయన వారిని ఓదార్చాలి అనుకుంటున్నాడు, ఓదార్చాలి అనుకుంటున్నాడు. కనుక దేవుని యొక్క ఈ గొప్ప లక్షణము మనకు ఎంతో ఓదార్పునిస్తుందో చూడండి. మనలను దేవుడు విడిచిపెట్టడు. దేవుని పట్ల మనం భయభక్తులను చూపిస్తే, ఆయనకు విధేయులుగా మనం మారిపోతే, ఆయన వాక్యమును అన్ని విషయములలోనూ మనం ఒప్పుకుంటే మనలను తప్పకుండా ఆయన బాగు చేస్తాడు, మనలను ఓదార్చుతాడు, మన పట్ల ఆయన జాలి చూపిస్తాడు, మనలను రక్షిస్తాడు. ఈ నిరీక్షణను మనం ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ఈ నిరీక్షణను ఎప్పుడు కూడా మనం కోల్పోకూడదు. మనకు దేవుడు సహాయం చేయకపోతే ఇంకెవరు సహాయం చేస్తారు? మనకు ఎల్లప్పుడూ దేవుని వైపు మనం చూడాలి. ఇబ్బంది కలుగుతుంది, శ్రమ కలుగుతుంది. మన అవిధేయతను బట్టి, మన పాపమును బట్టి మనకు అనేకమైనటువంటి కష్టములు సంప్రాప్తిస్తాయి. వీటన్నింటిలో మనము దేవునికి దూరం అయిపోయేటువంటి పరిస్థితులు కొని తెచ్చుకోకూడదు. దేవుడు తప్పనిసరిగా జాలి పడతాడు. ఆయన పట్ల మనం విధేయతను చూపిస్తే, ఆయనకు ఎదురు తిరగకుండా ఆయన మాటకు మనం లోబడితే తప్పనిసరిగా ఆయన మన పట్ల జాలి పడతాడు. ఎందుకంటే ఆయన లక్షణం అది, ఆయన లక్షణం అది. కనుక ఎల్లప్పుడూ దేవుని పట్ల మనము విధేయతను చూపించాలి. ఇశ్రాయేలీయుల పట్ల దేవుడు ఆ విధంగానే జాలిపడ్డాడు. ఇంకా యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వాక్యాన్ని కూడా మీరు చూడండి. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వాక్యం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ఎంత గొప్ప ధైర్యాన్ని ఇస్తున్నాడు చూడండి ఆయన. ఆయన పట్ల భయభక్తులు కలిగిన వారి పట్ల ఆయన ఎటువంటి ఆలోచనతో ఉన్నాడు? పర్వతములు తొలగిపోతాయా? అయినా నా కృప నిన్నును విడిచిపోదు. మెట్టలు తత్తరిల్లుతాయా? అయినను నా కృప నిన్ను విడిచిపోదు, తొలగిపోదు. నీ నుండి నా కృప తొలగిపోదు, నీ పట్ల నేను జాలి పడతానంటున్నాడు దేవుడు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. నా నిబంధన, నీతో నేను చేసిన నిబంధన తొలగిపోదు. నీవు నా పట్ల భయభక్తులను చూపిస్తే, నీవు నాకు విధేయుడుగా జీవిస్తే. తర్వాత అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. పర్వతములు తొలగిపోయాయా? మెట్టలు తత్తరిల్లాయా? అవైనా అలా జరుగుతాయేమో, పర్వతములు కనిపించకుండా పోతాయేమో, మెట్టలు తత్తరిల్లుతాయేమో, కానీ నా కృప నిన్ను విడిచిపోదు, నా నిబంధన నీ దగ్గర నుండి తొలగిపోదు అని నీ యందు దేవుడు జాలిపడి నీకు సెలవిస్తున్నాడు అని ఈ వాక్య భాగంలో మనకు అనిపిస్తుంది. కనుక ఎల్లప్పుడూ కూడా ఈ నిరీక్షణ మనము కలిగి ఉండాలి. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఇదిగో కనిపిస్తున్నటువంటి పర్వతములు కనిపించకుండా పోవచ్చు, లేక మెట్టలు కనిపించకుండా పోవచ్చు, కానీ నా దేవుని కృప నా నుండి తొలగిపోదు. నా దేవుని యొక్క జాలి, ఆయన చూపిస్తున్నటువంటి దయ నా నుండి తొలగిపోదు. కనుక ఎల్లప్పుడూ మనము దేవుని పట్ల విధేయతను చూపించాలి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. మనం దేవునికి ఎదురు తిరుగుతూ ఉన్నప్పుడు దేవుడు మన పట్ల ఎలా జాలి పడతాడో చెప్పండి. ఎప్పుడూ నా ఉద్దేశం నాదే, నా విధానం నాదే, నా ఆలోచన నాదే, నా బ్రతుకు నాదే, నీ మార్గమును నేను అనుసరించలేను, నీ వాక్యమును నేను ఒప్పుకోలేను, నీవు చెప్పినట్టుగా నేను బ్రతకలేను, కానీ నీవు నా యందు జాలిపడు అంటే దేవుడు ఎలా జాలిపడతాడో చెప్పండి. అలా జాలిపడటంలో అర్థమేముందో చెప్పండి. మనం ఆయనకు విధేయులమైతే ఎటువంటి ఉపద్రవము నుండైనా సరే ఆయన మనలను రక్షిస్తాడు. మన పట్ల ఆయన జాలి నొందుతాడు, మనలను కాపాడతాడు. నిత్యాగ్ని నరకము నుండి మనలను తప్పించేది మన తండ్రి అయిన దేవుడేనండి. ఒకవేళ మనము ఆయన వైపు తిరగకపోతే మనలను నిత్యాగ్ని నరకంలో వేసేది కూడా ఆయనే. శరీరమును మాత్రమే చంపగలిగినటువంటి వారికి మీరు భయపడకండి, శరీరమును ఆత్మను కూడా నరకములో నశింప చేయగలిగిన వానికి మీరు మిక్కిలి భయపడండి అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు. మనము దేవునికి విధేయులముగా బ్రతకకపోతే మన ఆత్మను నిత్య నరకమున నాశనమునకు గురి చేసేది కూడా ఆయనే. లేదు, మనము ఆయనకు విధేయులమైపోతే, ఆయన వైపు మనం తిరిగిపోతే, ఆయన చిత్తమునకు మనం ఒప్పుకుంటే మన యందు జాలిపడి నరకము నుండి మన ఆత్మను తప్పించి జీవములో ప్రవేశపెట్టేది కూడా ఆయనే. కనుక జాలి నొందేటువంటి మన కన్న తండ్రిని మనము ఎల్లప్పుడూ అనుసరించాలి. ఆయన మాటలను ఎల్లప్పుడూ మనము ఒప్పుకోవాలి. ఈ విషయాన్ని గురించి మనకు తెలియజేసేటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మనం చూద్దాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 7వ వాక్యాన్ని మీరు చూడండి. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 7వ వాక్యం.
భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను. దేవుడు సెలవిస్తున్నాడు, ప్రవక్త ద్వారా చెబుతున్నాడు. భక్తిహీనులు వెంటనే తమ మార్గములను విడువవలెను. అంటే వారు అనుకున్నటువంటి మార్గములు, వారు వెళుతున్నటువంటి మార్గములు, వారి ఇష్టానుసారంగా వారు ఏర్పరచుకున్నటువంటి మార్గములు, వాటిని వెంటనే భక్తిహీనులు విడువవలెను. దుష్టులు తమ తలంపులను మానవలెను. ఈ విషయాలన్నింటినీ కూడా దేవుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దుర్మార్గులకు, దుష్టులకు, పాపాత్ములకి తెలియజేస్తున్నాడు. ఇదిగో మీ పట్ల నేను జాలి పడాలనుకుంటున్నాను. నేను మీ పట్ల జాలి పడాలంటే మీరు ఏం చేయాలి? చూడండి, భక్తిహీనులుగా ఉన్నటువంటి మీరు మీ మార్గములను విడువవలెను. దుష్టులుగా ఉన్నటువంటి మీరు మీ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల, మొట్టమొదట మనము ఆయన వైపు తిరగాలి, మనము ఆయనకు విధేయతను చూపించాలి, ఆయన జ్ఞానమును స్వీకరించాలి, ఆయన వాక్యమునకు ఒప్పుకోవాలి. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. ఒక భక్తిహీనుడు తన మార్గమును విడిచిపెట్టాడు, ఇదిగో అసలైనటువంటి భక్తిలోనికి వచ్చేసాడు అనగానే దేవుడు ఆ వ్యక్తి పట్ల చాలా జాలిపడతాడు. తప్పిపోయినటువంటి కుమారుని పట్ల తండ్రి ఎలా జాలిపడ్డాడు? వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను, వానిని తిరిగి ఆహ్వానించెను. తన పనివారిలో ఒకనిగానైనా ఎంచుతాడేమోనని చిన్న కుమారుడు తిరిగి వచ్చాడు. కానీ తండ్రి మాత్రం చాలా జాలిపడ్డాడు. పెద్ద కుమారుడు అసూయపడేటట్టుగా చిన్న కుమారుని యందు తండ్రి ప్రేమను చూపించాడు. ఆ ఉపమానం కనుక మనకు అర్థమైతే ఈరోజు ప్రపంచ మానవాళిలో ఎందరైతే దుష్టులుగా ఉన్నారో, ఎందరైతే భక్తిహీనులుగా ఉన్నారో, ఎందరైతే పాపాత్ములుగా జీవిస్తున్నారో వారిలో ఎవరు దేవుని వైపు తిరిగినా కానీ దేవుడు వారి మీద అమితమైనటువంటి ప్రేమను చూపిస్తాడు, మిక్కిలి జాలిపడతాడు. ఎందుకంటే వారు తప్పు తెలుసుకున్నారు, వారు తమ మార్గములను విడిచిపెట్టేశారు, ఇదిగో నా మార్గంలోనికి వచ్చేశారు, నేను చెప్పినట్టుగా వారు జీవిస్తున్నారు, సత్యమునకు విధేయులైపోయారు. కనుక దేవుడు వారి యందు జాలిపడును. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును, బహుగా క్షమించును. ఆ క్షమాపణకి ఇక అవధులు లేవు. బహుగా క్షమించును. మీరు నిజంగా పూర్ణ హృదయముతో దేవుని వైపు తిరిగిపోతేనండి, గత పాపములను ఇక దేవుడు జ్ఞాపకం చేసుకోడు, దానిని ఇక మనసులో ఉంచుకోడు. ఆయన పూర్తిగా మీ పాపములన్నిటిని కొట్టివేసి క్రీస్తునందు మిమ్మును పవిత్రపరచి నూతనపరచి క్రీస్తు రాజ్యంలో మిమ్మను ప్రవేశపెడతాడు. మీ యందు బహుగా ఆయన జాలిపడతాడు, మిమ్మను బహుగా ఆయన క్షమిస్తాడు. నీనివే పట్టణస్థులను దేవుడు క్షమించడాన్ని చూస్తే ప్రవక్తే ఆశ్చర్యపోయాడు, ప్రవక్తే వ్యసనపడ్డాడు. ఎవరైనా? యోనా గారు. నీనివే పట్టణ ప్రజలను దేవుడు శిక్షించేస్తానన్నాడు. ప్రవక్తతో ముందుగా విషయాన్ని చెప్పాడు. నీనివే పట్టణం చాలా పెద్ద పట్టణం.
ఆ పట్టణంలో ఉన్నటువంటి జనులనందరినీ కూడా దేవుడు నాశనం చేసేయాలని ఒక నిర్ణయానికి వచ్చి ఆ నిర్ణయాన్ని యోనాతో చెప్పి, ఇదిగో నీవు వెళ్ళి వారికి దేవుని మాటలను ప్రకటించు అన్నప్పుడు యోనా నీనెవె పట్టణానికి వెళ్ళి వారందరికీ కూడా దేవుని మాటలను ప్రకటించాడు. ప్రకటించినప్పుడు వారందరూ కూడా మారు మనసు నొందారు, గోనెపట్ట కట్టుకున్నారు, ఉపవాస దినం చాటించారు. వారి యొక్క హృదయములన్నింటినీ కూడా దేవుని దగ్గర ప్రోక్షించుకున్నారు, దేవుని వైపు తిరిగిపోయారు, దేవుని వైపు తిరిగిపోయారు. కనుక దేవుడు మాటిచ్చిన ప్రకారం ఏమని మాటిచ్చాడు ఆయన? భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, ఆయన వారి యందు జాలిపడును. కనుక వెంటనే నీనెవె పట్టణము ఎడల దేవుడు జాలిపడిపోయాడు. తాను పశ్చాత్తాపపడి తాను చేయుదనన్న కీడు చేయక మానెను. జాలిపడ్డాడు ఆయన. జాలిపడడం కూడా ఆయన లక్షణం. దుర్మార్గుల పట్ల ఆయన కోపిస్తాడు. భక్తిహీనుడు తన మార్గమును విడిచిపెట్టి దేవుని శరణు కోరుకొని దేవుని వైపు తిరిగితే ఆయన జాలిపడతాడు, బహుగా క్షమిస్తాడు. నీనెవె పట్టణస్థులను దేవుడు బహుగా క్షమించాడు. కనుక యోనా ఆశ్చర్యపోయాడు. దూరమును నించుని ఈ పట్టణమునకు కలిగేటువంటి ఆ గతిని చూద్దామని అతడు వేచి చూస్తున్నప్పుడు దేవుని యొక్క క్షమాపణ ఆ పట్టణమునకు లభించిందని తెలియగానే యోనా గారు చాలా ఆశ్చర్యపోయారు, చాలా ఆశ్చర్యపోయారు. నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, మన పట్ల కూడా దేవుడు ఆ అద్భుతమును జరిగిస్తున్నాడు. నిజంగా ఆయన యొక్క క్షమాపణను ఇంకా మీరు పొందలేదా? ఆయన యొక్క జాలిని మీరు ఇంకా మీ జీవితములలోనికి ఆహ్వానించలేదా? ఇంకా భక్తిహీనతలోనే ఉన్నారా? ఇంకా దుర్మార్గతలోనే ఉన్నారా? ఇంకా పాపపు జీవితమునకే అలవాటు పడి ఉన్నారా? వద్దు. ఏ క్షణాన ఈ బ్రతుకు ముగిసిపోతుందో మనకు తెలియదు. నా బ్రతుకైనా మీ బ్రతుకైనా ఏ క్షణాన్ని ఇది ఆగిపోతుందో తెలియదు. ఆగిపోక ముందు ఆయన జాలిని మనం చూడాలి, ఆయన క్షమాపణను మనము సంపాదించుకోవాలి. ఎందుకంటే ఆయనలో ఉన్న ఈ గొప్ప గుణమును గూర్చి మనకు అర్థమైనప్పుడు మనము దానిని సంపాదించుకోకపోతే ఎలా చెప్పండి? మన జీవితకాలం అంతటిలో మనము పొందేటువంటి గొప్ప భాగ్యం ఏదైనా ఉన్నది అంటే ఆయన మన పట్ల చూపించేటువంటి ఆ జాలిని మనము సంపాదించుకోవడమే. ఆయన మనలను బహుగా క్షమిస్తున్నప్పుడు ఆ క్షమాపణను మనం పొందడమే మనం పొందేటువంటి గొప్ప భాగ్యం. అంతకు మించిన భాగ్యం ప్రపంచంలో ఇంకేదీ లేదు. కనుక వెంటనే మీరు ఆయుత్తపడి దేవుని వైపు తిరగండి. మీ భక్తిహీనతను విడిచిపెట్టండి, మీ దుర్మార్గతను విడిచిపెట్టండి, మీ పాపపు జీవితమును, మలినకరమైన జీవితమును విడిచిపెట్టండి. దేవుని వైపు తిరగండి. యేసుక్రీస్తు ప్రభువులో నూతనమైనటువంటి బ్రతుకును సంపాదించుకోండి. బాప్తిస్మము ద్వారా దేవుని రాజ్యంలో చేర్చబడండి. ప్రభువు మీకు రక్షకుడైతే మీకు నిత్య జీవం సంప్రాప్తించేటువంటి అవకాశం కలుగుతుంది.
దేవుడు మీ యందు జాలి పడితే మీరు నిత్య నరకమును తప్పించుకునేటువంటి అవకాశం మీకు కలుగుతుంది. యెహోవా వలన మనకు ఇబ్బంది కలిగినా కానీ, మన పాపములను బట్టి దేవుడు మనలను శ్రమ పెట్టినా కానీ, మనము ఆయన వైపు తిరిగితే మన యందు జాలిపడేవాడు కూడా ఆయనే. విలాపవాక్యములు గ్రంథము 3వ అధ్యాయము 32వ వాక్యాన్ని చూడండి. ఇదే విషయం మనకు అర్థమవుతుంది. విలాపవాక్యములు గ్రంథము 3వ అధ్యాయము 32వ వాక్యం, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. ఆయన బాధ పెట్టినను అంటే మన పాపములను బట్టి, మన అవిధేయతను బట్టి, మన దుర్మార్గతను బట్టి ఆయన మనలను కీడుకు అప్పగిస్తాడు, వేదనకు శోధనకు అప్పగిస్తాడు. మనం బాధపడతాం. ఆయన బాధ పెట్టినను హృదయపూర్వకంగా బాధ పెడుతున్నాడా? మనం నాశనం అయిపోవాలని బాధ పెడుతున్నాడా? మనం మారాలని బాధ పెడుతున్నాడు. మనం మారాలని, మనము ఆయన వైపు తిరుగుతామని, ఆయన గొప్ప లక్షణాన్ని మనము చూస్తామని. ఆయన బాధ పెట్టినను, దేవుడు మనలను బాధ పెట్టినను ఆయన మరల మనలను రక్షిస్తాడు. తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. ఆయన జాలిపడేటువంటి ఆ సందర్భాన్ని మన జీవితంలో మనం అనుభవించగలిగితే అది మనకు చాలా గొప్ప భాగ్యం అండి. నేటికి కూడా ఎందరో ఆయన యొక్క జాలికి దూరంగా ఉన్నారు, ఆయన క్షమాపణకు దూరంగా ఉన్నారు. ఏం సాధిద్దామని లోకంలో ఏదో దుర్మార్గతలోను, పాపములోను, అవిధేయతలోను మీ కాలమును మీరు ముందుకు కొనసాగించుకొని చివరికి ఏం సాధిద్దామని? మీరు సాధించేదే ఉండదు. మీరు ఎప్పుడైతే ఆయన జాలి పడుతున్నప్పుడు ఆయన వైపు తిరుగుతారో, ఆయన యొక్క క్షమాపణను పొందుతారో, ఆయనకు పిల్లలైపోతారో, అప్పుడు మీరు పొందేది ఏంటో తెలుసా? నిత్య జీవం, ఉన్నతమైనటువంటి లోకం, ఉన్నతమైనటువంటి బ్రతుకు. శరీరమందు మీరు జీవిస్తున్నటువంటి మిగిలిన కాలము ఉన్నతంగానే ఉంటుంది. దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా మీరు ఉన్నతంగానే దేవుని దగ్గర జీవిస్తారు. ఈ బ్రతుకు పరమార్థమును మీరు తెలుసుకున్న వారై దేవుని వైపు తిరగండి, దేవుని కొరకు బ్రతకండి, ఆయన జాలికి పాత్రులవ్వండి. ఆయన జాలి పడుతున్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా క్షమించటానికి ఎదురుచూస్తున్నాడు. ఆయన క్షమాపణకు మీరు నోచుకునేవారుగా ఉండాలని దేవుని వాక్యము హెచ్చరిస్తోంది. దేవుని వాక్యము బ్రతిమిలాడుతోంది. మీరు మారితే చక్కని ఫలితాన్ని దేవుని వలన మీరు అనుభవించగలిగిన వారు అవుతారు. లేదు, మేము ఇంకా భక్తిహీనతలోనే ఉంటాము, ఇంకా దుర్మార్గతలోనే ఉంటాము అంటే దేవుడు పంపింపబోయేటువంటి నిత్య నరకాగ్నిని మాత్రం చవిచూస్తారు. అటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళకూడదని, దేవుడు జాలిపడుతున్నప్పుడు ఆయన క్షమాపణకు మీరు నోచుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, దేవుని వైపు మీరు అందరూ తిరుగుతారని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తూ ఈ దేవుని మాటలను ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మనుషులందరి పట్ల మీరు జాలిపడుతున్నారని, వారిని అందరినీ క్షమించటానికి మీరు ఎదురు చూస్తున్నారని, మీ వైపు తిరిగినటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆదరిస్తున్నారని పరిశుద్ధ గ్రంథము ద్వారా మీ జ్ఞానమును మేము తెలుసుకుని ఉన్నాము. ఆ అనుభవంలోనికి మేము వచ్చి ఉన్నాము. ఇంకనూ తండ్రి, ఎందరైతే మీ రక్షణలోనికి రాకుండా దూరముగానే ఉండిపోయారో వారందరూ నాయన ఈ మాటలు విని మీ చిత్తమును తెలుసుకొని పాప పంకిలమైనటువంటి బ్రతుకును విడిచిపెట్టి మీ వైపు తిరిగిన వారై, మీ చిత్తమును నెరవేర్చగోరిన వారై, ఆత్మలకు గొప్ప లాభమును సంపాదించుకున్న నిమిత్తము నాయన మీరు జాలి పడుతున్నప్పుడు మీ క్షమాపణను పొందగలుగుటకు వారందరూ సిద్ధ మనస్సుతో మీ దగ్గరకు రాగలిగేటువంటి భాగ్యమును దయచేయండి. మీ కృపలో మమ్మల్ని అందరినీ ఉంచినందుకు, మీ కృపా సమృద్ధిని బట్టి మా మీద మీరు జాలిపడినందుకు మిమ్మల్ని స్తుతించుచు ఘనపరచుచు మా బ్రతుకు కాలమంతటిని మీ గుణగణాలను ప్రచురము చేయుటలో మేము వినియోగించగలగటానికి, క్రీస్తు యేసు ప్రభువులో ఉన్న రక్షణను అనేకులకు ప్రచురము చేయటానికి మమ్మను దీవించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.